మీ రోజు ఎలా మొదలవుతుందో మీ జీవితం అలా మారుతుంది. అందుకే ఉదయం మొదటి మాట దైవనామమైతే రోజంతా శుభమే జరుగుతుంది. ఇప్పుడు ఉదయం జపించాల్సిన ఈ 5 శక్తివంతమైన శ్లోకాలను భక్తితో ఒక్కొక్కటిగా జపిద్దాం రండి. మొదటి శ్లోకం. కరాగ్రే వసతే లక్ష్మీ Karamadhye Saraswati Karamoole Tu Govindah Prabhate Karadarshanam. ఈ శ్లోకం ఉదయం నిద్ర లేచిన వెంటనే మంచం మీద పడుకునో లేదా కూర్చునో రెండు చేతులు ముందుకు చాచి చేతివేళ్లను చూసుకుంటూ నెమ్మదిగా ఒకసారి చెప్పాలి. మన చేతివేళ్ల ముందు భాగంలో లక్ష్మి, మధ్య భాగంలో సరస్వతి, చేతి చివరి భాగంలో గోవిందుడు ఉంటారని ఉదయం చేతులను చూసుకుంటూ స్మరించాలి. ఉదయం మొదటగా ఈ శ్లోకం జపిస్తే శ్రీలక్ష్మి, సరస్వతి, గోవిందుడి ఆశీర్వాదం కలుగుతుందని చెబుతారు. రోజు సాఫీగా సాగుతుంది. రెండవ శ్లోకం. Shubham Karoti Kalyanam Aarogyam Dhana Sampadah Shatrubuddhi Vinashaya Deepajyotir Namostute. ఈ శ్లోకాన్ని దీపం వెలిగించి దీపం వైపు చూస్తూ మనసు శాంతిగా ఉంచి నెమ్మదిగా స్పష్టంగా చెప్పాలి. ఒక్కసారి చెప్పినా సరిపోతుంది. అవకాశం ఉంటే 2 సార్లు కూడా చెప్పవచ్చు. ఈ శ్లోకానికి అర్థమేంటంటే దీపజ్యోతి వల్ల మన జీవితంలో శుభం, ఆరోగ్యం, సంపద కలగాలి, చెడు ఆలోచనలు నశించాలి అని ప్రార్థించడం. మూడవ శ్లోకం. Om Bhur Bhuvah Swaha Tat Savitur Varenyam Bhargo Devasya Dheemahi Dhiyo Yo Nah Prachodayat. ఈ మంత్రం ఒక్కసారి చెప్పినా సరిపోతుంది. సాధారణంగా 3, 9 లేదా 11 సార్లు జపిస్తారు. ఈ మంత్రానికి అర్థం ఏంటంటే 3 లోకాల్ని ప్రకాశింపజేసే సూర్యదేవుని దివ్య వెలుగును ధ్యానిస్తూ ఆ వెలుగు మన బుద్ధిని శుద్ధి చేసి మన ఆలోచనలకు సరైన దారి చూపాలని గాయత్రీదేవిని ప్రార్థించడం. నాలుగవ శ్లోకం. Om Namah Shivaya, Om Namah Shivaya.
Om Namah Shivaya. ఈ మంత్రాన్ని కూడా ఒక్కసారి జపించినా సరిపోతుంది. అవకాశం ఉంటే 3, 5 లేదా 11 సార్లు కూడా జపించవచ్చు. ఈ మంత్రానికి అర్థం ఏంటంటే శివుడికి నమస్కారం చేస్తూ మనలోని భయాలు, ఒత్తిడులు తొలగి మనసుకు శాంతి, ధైర్యం కలగాలని ప్రార్థించడం. ఐదవ శ్లోకం.
Om Namo Narayanaya. Om Namo Narayanaya. Om Namo Narayanaya.
ఈ మంత్రానికి అర్థం ఏంటంటే నారాయణునికి నమస్కారం చేస్తూ మన కుటుంబం, మన పని, మన జీవితం అన్నింటికీ దైవరక్షణ, శాంతి కలగాలని ప్రార్థించడం. ఈ శ్లోకాలు అన్నీ కూడా ఏ సమయంలో జపించినా మంచిదే. కానీ ఉదయం జపిస్తే మనసు ప్రశాంతంగా ఉండి రోజు మొత్తం ప్రశాంతంగా సాగుతుంది. ఈ శ్లోకాలు రోజు ఉదయం వినేందుకు ఈ వీడియోని సేవ్ చేసుకోండి. అందరికీ thanks అండి. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు, వినినందుకు, మీ ప్రేమకు, మీ భక్తికి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని దైవిక కథలు, శ్లోకాలు, భక్తి సంగీతం కోసం Slokaswaram యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మరియు మా ఇన్స్టాగ్రామ్ పేజ్ శ్లోకస్వరంని కూడా ఫాలో అవ్వండి. Om Namah Shivaya.